నమస్కారం అండి, నా పేరు రాజేందర్, నేను వరంగల్ నుండి వచ్చాను. Ardour seeds company Kranti yellow చూడడానికి వచ్చామండి. ఇది వచ్చేసి వర్షాకాలానికి తెలంగాణ ఆంధ్ర ప్రాంతానికి చాలా అనువైన రకంగా మేము ఎంచుకున్నాము. దీనిలో స్పెసిఫిక్ ప్రత్యేకతలు ఏంటి అని అంటే, ఎంత వర్షం పడ్డా కానీ మనకి పువ్వు డ్యామేజ్ కాకుండా ఒక సేమ్ రబ్బర్ పువ్వు లాగా ఉందండి. ఇది ఎంత చూడండి, ఎంత ప్రెస్ చేసినా కూడా మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వర్షానికి ఎంత వర్షం పడ్డా కానీ పాడు కాకుండా ఉంటది. మళ్ళీ ఒకటి ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉందండి. ప్లాంట్ వచ్చేసి ప్లాంట్ మూడున్నర నుండి నాలుగు ఫీట్ల హైట్ ఉందండి. ఈ స్టెమ్ స్టెమ్ ఒకటి మనకు చాలా స్ట్రాంగ్గా ఉందండి. వర్షం గాలికి కానీ ఒకవేళ వెయిట్ ఎక్కువ అయినా కానీ మనకు పడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంది. మళ్ళీ వచ్చేసి ఫ్లవర్స్, నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి. మనకు ట్రాన్స్పోర్టేషన్కి తెగుళ్ళని తట్టుకో తట్టుకునే రకంగా ఉంది చూడండి. ఇంత చాలా ఇది ఒకటి చూడండి, కలరు కానీ వెయిట్ కానీ చాలా బాగుంది సార్. ప్రతి రైతు వేసుకోదగ్గ ఇత్తనం క్రాంతి ఎల్లో అండి. క్రాంతి ఎల్లో అర్డోర్ సీడ్స్ కా క్రాంతి ఎల్లో ఆంధ్ర తెలంగాణ ప్రాంతానికి అనువైన రకం. రైతు సోదరులు, ప్రతి రైతు సోదరులు క్రాంతి ఎల్లో అనే రకాన్ని వేసుకో, ప్రతి రైతుకు అనుకూలంగా ఉంటదండి. తెగుళ్ళను తట్టుకొని మరియు అధిక దిగుబడి అధిక దిగుబడి అధిక మార్కెట్ ధర వస్తుంది. మార్కెట్లో మిగతా వెరైటీల కన్నా అధిక ధర వస్తుంది ఇది.